మగవారిలో స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది అన్నప్పుడు మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ చేసుకోవాల్సిన 6 ముఖ్యమైన విషయాలు. నంబర్ 1, పొల్యూషన్లోకి వెళ్ళేటప్పుడు, బండి మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, మాస్క్ పెట్టుకోండి, బయట ప్రయాణం చేయండి. నెంబర్ 2, ఇంట్లో ఉన్నప్పుడు వీలైనంత వరకు ప్లాస్టిక్స్ని నివారించండి. మూడో ముఖ్యమైన విషయం, మనకి మంచి గాలి అవసరం. అన్ని కిటికీలు తలుపులు తెరిచి మంచి ఎయిర్ వచ్చేలాగా లోపలికి చూసుకోండి. ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్, మీరు వాడే పర్ఫ్యూమ్స్ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉండే వాటిని మీరు చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. సింపుల్గా కొన్నిసార్లు మనకు వాడే డిషెస్లో కూడా non stick ware, Teflon coated వాటికి దూరంగా ఉండండి. అంతేకాకుండా క్లీన్ చేసుకుంటున్న సోప్, గిన్నెలు కడుక్కోవటానికి వాడుకుంటున్న సోప్ కూడా చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకుని ఆ మెటీరియల్, ఆ రెసిడ్యూ అక్కడ ఉండకుండా చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. Thank you very much for watching.